పితా, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దైవ భక్తి గల కన్యక మరియ తల్లి. లూకా శుభవార్త 1వ అధ్యాయం 50వ వచనంలో మరియ తల్లి పాడిన స్తోత్ర గీతములో అమ్మ చెప్తుంది, ప్రభు పట్ల భయభక్తులు కలవారి మీద ఆయన కరుణ తరతరముల వరకు ఉండును. అవును ప్రియులారా, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండుట విజ్ఞానమునకు మొదటి మెట్టని సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 1వ అధ్యాయం 14వ వచనంలో సెలవిస్తున్నాడు. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించాలి, దేవుని ఆజ్ఞలకు లోబడేటట్లు ఉండాలి. ఈ మూడు అంశాలు మనం ధ్యానిస్తున్నాం. మరియ తల్లికి తరతరములకు తరగని ధన్యత దొరకడానికి కారణం దేవుని ఎడల భయభక్తులు కలిగిన కన్యకగా జీవించింది. ఏ భక్తుడైతే దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవిస్తుంటాడో దేవుడు అతనిని దీవిస్తుంటాడు. మరియ తల్లి దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించడానికి కారణం లూకా శుభవార్త 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, గొల్లలు వచ్చి మరియ తల్లి దగ్గర ప్రభు అయిన బాలయేసుని గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ విషయములన్నీ మనసులో మననము చేయుచుండెను. దేవుని యొక్క వాక్యాన్ని ఎవరెవరైతే మననము చేయగలుగుతుంటారో, దేవుని యొక్క వాక్యానికి ఎవరైతే విధేయులై ఉండగలుగుతుంటారో, దేవుని యొక్క వాక్యానుసారంగా ఎవరైతే జీవించడానికి ఇష్టపడుతుంటారో వాళ్ళ జీవితాలలో దేవుడు తరతరములకు తరగని ధన్యతని ఇస్తాడు. ఆ ధన్యత పొందింది ఎవరో కాదు, మన పరిశుద్ధ మరియ తల్లి. ప్రియులారా, లూకా శుభవార్త 2వ అధ్యాయంలోనే 2 సార్లు మనం చూస్తాం. యేసు ప్రభు యెరూషలేము దేవాలయంలో తప్పిపోయినప్పుడు, కుమారా నీవు ఎందుకు ఇట్లు చేసేవు అంటే, నా తండ్రి పని మీద నేను ఉండాలని మీకు తెలియదా అన్నప్పుడు ఆ వాక్యాన్ని మరియ తల్లి లూకా శుభవార్త 2:51-52 మననము చేయడం మొదలుపెట్టింది. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించను. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోలేకపోతున్నాం. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో దాచుకోవడం మొదలెడుతుంటారో వాళ్ళు ఫలిస్తుంటారు, వాళ్ళు వృద్ధిలోనికి వస్తారు, వాళ్ళు దేవుని యొక్క కృపకి పాత్రులుగా మారగలుగుతారు. స్త్రీలందరిలో ధన్యురాలుగా ఎలా మారింది మరియ తల్లి అంటే, ఏవమ్మ సర్పాన్ని నమ్మింది, రెండవ ఏవమైన మరియ తల్లి దేవుని నమ్మింది. అంతేకాదు, మరియ తల్లి దేవుని యొక్క వాక్యాన్ని మనసులో పెట్టుకొని దానిని నిరంతరం ధ్యానించడం మొదలుపెట్టింది. ఈరోజు మనం వాడు తిట్టాడు, వీడు ఇలాగన్నాడు, లేకపోతే వాడు నాకు ఈ రీతిగా ఎందుకు అనాలని లేనిపోని మాటలు మనం మనసులో దాచుకుంటున్నాం. కానీ దేవుని యొక్క వాక్యాన్ని దాచుకోలేకపోతున్నాం. అందుకే మనం ఫలించలేకపోతున్నాం. మరియ తల్లిలాగా మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం మనసులో దాచుకోవాలి, దానిని ధ్యానించాలి, దానిని ఆచరించగలిగినప్పుడే మన జీవితాల్లో ప్రభు యొక్క కరుణ తరతరముల వరకు ఉంటుంది. కావున ప్రియులారా, మరియ తల్లి గురించి ధ్యానిస్తున్న మనం అమ్మ దగ్గరికి వెళ్ళి పుణ్యక్షేత్రాలు వెళ్ళి ప్రార్థన చేస్తున్నాం, కొవ్వొత్తులు అంటిస్తున్నాం, అమ్మా ఈ అద్భుతం చెయ్యి అంటున్నాం, మంచిదే. కానీ మరియ తల్లిలా దేవుని వాక్యాన్ని మనసులో దాచుకోవాలి, దానిని ధ్యానించాలి, దానిని ఆచరించగలిగినప్పుడు మనం దేవునికి ఇష్టలుగా మారుతాము. ప్రభు పట్ల భయభక్తులు కలవారి మీద ఆయన కరుణ తరతరముల వరకు ఉంటుంది. ఆ కరుణ మనపై ఉండాలని ఆ పరిశుద్ధ మరియ తల్లిని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.